ఓకేనా? జై శ్రీరామ్. మా అక్క చెల్లెలకు, మా అన్నదమ్ములకు, మా కార్పొరేటర్ అన్న సునీల్ అన్న అనిల్ అన్న గారికి, మిత్రులకు, బంధువులకు, సోదర సోదరి వాళ్ళందరికీ ఆత్మీయ నమస్కారాలు. ఈరోజు ఈ గోవింద గోవిందాద్రి సేవాదళ్ ఈ నిర్మాణం చేసుకొని ఒక ముఖ్య కార్యాచరణ ఏర్పాటు చేసుకొని ఇందులో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ మహిళా సోదరులకు మీకు చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, మామూలుగా కాదు. తల్లిగా ఉండాలి, భార్యకు అది కుటుంబ పెద్దగా ఉండాలి, అన్ని రకాల బాధ్యతలు మీ ఇంటి నుంచే నడుస్తాయి. అన్ని వ్యవస్థలు చూసుకొని వాళ్ళు ఇక్కడికి మీరు నిలబడ్డారు. మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాము. కానీ ఇక్కడ కొన్ని అంశాలలో ఎక్కడ భారతదేశంలో ఎక్కడ చూసినా కూడా మహిళకు మొదటి స్థానం ఉంటుంది. ఈ మొదటి స్థానంలో మీరు ఈ ధర్మ కార్యాచరణలో కూడా మొద మొదటి స్థానంలో ఉండాలని మా అభిలాష. కొన్ని కొన్ని వ్యతిరేక విధానాలు జరుగుతూ ఉంటవి. ఇవి మళ్ళీ ఎక్కడి నుంచి వెళ్ళి బయటికి వెళ్తాయి అంటే మళ్ళీ మీ నోట్లకి వెళ్ళి వెళ్తాయి, మామూలుగా కాదు. కాబట్టి మీరు సంస్థ చేస్తున్న కార్యాచరణలు ఎంత భాగస్వాములు అవుతారో సంస్థకు అపఖ్యాతి తెచ్చే విషయాలలో మీరు చాలా దృఢంగా తిప్పికొట్టాలి. అలాగే ధర్మము, ధర్మం అంటే ఏంటిది? మనం నిత్యం నివసిస్తున్న యొక్క మన కార్యాచరణలో దైవ, ధర్మ, ధార్మిక వ్యవహారపరమైన ఏ అంశాల్లోనైనా ఏ ప్రాణికి హాని కలిగించకుండా మన కుటుంబము, మనము సర్వం మంచిగా ఉండాలని దేవుని కోరుకుంటాం. ఈ ధర్మానికి ఆటంకం జరిగించే విషయాలలో మీరు ఖాళీగా ఉండాలి. ఆకలి అయితే అన్నపూర్ణలాగా ఉంటున్నారు, తల్లిలా లాలిస్తున్నారు. ధర్మానికి ఇబ్బంది వచ్చినప్పుడు శక్తి దుర్గలాగా కూడా ఉండాలి.
భద్రకాళిలాగా.
ఇలా ఉండాలి. ఎక్కడైనా సమస్య వచ్చేసినప్పుడు తాట తీయాలి. అంటే ఇవి నేను ఇక్కడ చెప్పాలని కాదు, కానీ సందర్భం వచ్చినప్పుడు మీరు ఏదైనా చేయగలుగుతారు, ప్రభుత్వాలను కూర్చ కూల్చగలుగుతారు. అందుకే మీకు ఫ్రీ బస్సులు వచ్చినాయి. <laughs> కాబట్టి ఏదైనా మీ మీ దగ్గర ఉంటుంది. మేము ఎంత ఉన్నా మీ వెనకనే ఉంటాం మేము. కాబట్టి మీ అందరి సహకారంతో ఈ యొక్క గోవిందరాజు సేవాదళ వ్యవహారపరమైన అంశాలలో ముఖ్య భూమిక పోషించాలని, రానున్న ఈ యొక్క రక్షాబంధన్ కార్యక్రమాలలో మీరు వివిధ వివిధ పాత్రలను, అంటే ఆ దేవదేవునికి చేయాల్సిన కార్యాచరణలలో మీరు కొన్ని విభాగాలుగా ఏర్పాటు చేసుకొని ఆ దేవదేవుని యొక్క రక్షాబంధను ప్రతి ఇంటి వ్యవహారాలకు ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని ఇందులో భాగస్వాములు చేసే విషయాలలో మీ యొక్క పాత్ర ఉండాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ గోవిందాద్రి సేవాదళ్ చేస్తున్న యొక్క కార్యాచరణ చాలా అమోఘంగా ఉంది. ఇంతవరకు మేము ఇప్పుడు దాదాపు, అంటే నేను పుట్టి పెరిగినప్పుడు, అంటే నా నా వయసు దాదాపు మీకు చెప్పాల్సిన అవసరం లేదు కానీ చెప్పాల్సి వస్తుంది, ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు కూడా ఈ వైభవాన్ని నేను చూడలేదు. ఎప్పుడో చిన్నప్పుడు అలా వచ్చేది, ఇలా వెళ్ళేసినాం, కానీ ఈ విధమైన కార్యాచరణ లేదు. ఇంతటి అగోమే ఉన్నతమైన కార్యాచరణ. దానికి దేవాదాయ శాఖ కూడా రీసెంట్గా ఈ యొక్క దేవాలయం మీద పర్యవేక్షణ చేసింది. దీన్ని వృద్ధి చేయడం కోసం కూడా కొన్ని కార్యాచరణ చేసింది. దానికి సంబంధించిన అన్ని అంశాలు వచ్చేసి అన్నగారు వివరిస్తారు. ఇలా దృష్టి మొత్తం ఈ యొక్క దేవాలయం మీదకి పడే విధంగా చేసింది ఎవరు అని అంటే భక్తులుగా ఉన్న మనము దాంట్లో పాలు పంచుకున్నామా నా గోవిందరాజు సెల్ఫ్ ఈ యొక్క టీం. ఈ యొక్క టీం ఇంత ఉన్నతమైన కార్యాచరణ చేస్తుంది కాబట్టి మీరు ఇక్కడితోనే కాకుండా మిగతా కార్యాచరణలో కూడా పార్టిసిపేట్ కావాలని మేము కోరుకుంటున్నాము. ధర్మము ఏదైనా విషయ పరిజ్ఞానంలో వచ్చేసి ఆపదలో ఆపన్నహస్తంగా మీరు ఉండాలని చెప్పేసి తల్లిగా, చెల్లగా, అక్కగా, అన్నగా ఇంకా మిగతా అన్ని బాధ్యతలలో మీరు ముందుండాలని కోరుకుంటున్నాము. అలా చేస్తారని చెప్పేసి ఆకలి అన్న వాళ్ళ అన్నపూర్ణలాగా మీరు ఎలా ఉంటారో ధర్మానికి కూడా ఆటంకం జరిగినప్పుడు ఆ విధంగా ఉంటారని నేను ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.